Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 26వ తారీఖు 7వ నెల 2025 శనివారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 260 రూపాయల నుంచి 400 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక first quality top and top rate వచ్చేసి 450 రూపాయల నుంచి 700 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు.